నమస్తే, welcome to our channel. Jagan ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి ఏపీ లిక్కర్ స్కామ్ లో A2గా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి, అదేవిధంగా సత్యప్రసాద్ ఇద్దరు అప్రూవర్ గా మారే అవకాశాలు ఉన్నాయి, మారుతామని కూడా వాళ్ళు చెప్పారని చెప్పి సిట్ అధికారులు చెప్పారు. కానీ ఇప్పుడు వాళ్ళ ముందస్తు బెయిల్ ని రద్దు చేయాలని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిటిషన్ వేయడం వెనకాల ఆంతర్యం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అంటే వీళ్ళిద్దరి ద్వారా ఏదైనా కీలక విషయాలు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయా? అందుకే చెవిరెడ్డి హైకోర్టులో ఈ పిటిషన్ దాఖలు చేశారా? మరి ఈ పిటిషన్ పైన హైకోర్టు ఏమని వ్యాఖ్యానించింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ శ్రావణి, మన వీక్షకులకు.
లిక్కర్ స్కామ్ లో కీలక నిందితులైనటువంటి వాసుదేవరెడ్డి, అదేవిధంగా సత్యప్రసాద్ వీళ్ళిద్దరూ కూడా మాకు బెయిల్ కావాలని చెప్పి హైకోర్టు అప్రోచ్ అవ్వడం, మరి వీళ్ళ బెయిల్ వద్దు అని చెప్పి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మరో పిటిషన్ వేయడం ఏ విధంగా చూడాలంటారు? ఏంటి అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వ్యూహం ఏంటి? ఎందుకు ఆ పిటిషన్ వేసినట్టున్నారు? హైకోర్టు కూడా సహనిందితులకు బెయిల్ ఇవ్వొద్దనడం ఇదే తొలిసారి అన్నట్టుగా కూడా వ్యాఖ్యానించినట్టుగా తెలుస్తుంది. ఏంటి సార్ మీ అభిప్రాయం ఏంటి?
అసలు ఇప్పుడు ఈ లిక్కర్ కేసు అనేది అనేక రకాల మలుపులు తిరుగుతుంది, ఊహించని ట్విస్టులు జరుగుతూ ఉన్నాయి. అసలు ఇది అంతులేని కథలాగా వెళ్తూ ఉంది. ఇది ఇందులో జరిగిన కుంభకోణం కూడా చాలా జాతీయ స్థాయి కుంభకోణం, కొన్ని వేల కోట్లు లేకపోతే లక్ష కోట్లకు దరిదాపుగా కూడా ఉంటుంది అనేది అర్థమవుతుంది. తర్వాత ఇందులో మనీ లాండరింగ్ కూడా జరగటంతో ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేంద్రం నుంచి వాళ్ళు కూడా ఇంటర్ఫీర్ అయ్యారు, వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పుడు మీరు అన్నట్టు రెండో నిందితుడిగా ఉన్న వాసుదేవరెడ్డి అప్పుడు ఈ పూర్వ MD beverages corporation, AP beverages, తర్వాత అప్పుడు స్పెషల్ ఆఫీసర్గా ఉన్న సత్యప్రసాద్, వీళ్ళిద్దరూ కూడా జైల్లో ఉండి బెయిల్ పిటిషన్ వేసుకున్నారు. బెయిల్ పిటిషన్ వేసినప్పుడు ఆ బెయిల్ పిటిషన్లో వాళ్ళు ఏం చెప్పారంటే, మేము అప్రూవర్స్గా మారతాము ఇందులోను, కాబట్టి మాకు బెయిల్ ఇవ్వమని వేశారు. ఇది ఈ బెయిల్ పిటిషన్కి కౌంటర్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, I think ఆయన 50 ఆ ప్రాంతాల్లో ఉన్నాడు, 45 ముద్దాయి ఎంతో, మరీ ముందైతే లేడు, 40 ఆ ప్రాంతాల్లో ఉంది. అతను కూడా ఒక పిటిషన్ వేసాడు. ఆయన బెయిల్ కోసం వేస్తే పెద్ద విచిత్రం కాదు. సహనిందితుడు ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇద్దరు బెయిల్కి ఇవ్వటానికి వీలు లేదు అని అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఈయన పిటిషన్ వేశాడు. జస్టిస్ వెంకట జ్యోతిర్మయి ఆమె కూడా ఈ పిటిషన్ చూసి అసలు దీనికి విచారణ అర్హత ఉందా లేదా అంటే దీనికి ఏ విధంగా టేకప్ చేయొచ్చు ప్రొసీజరల్గా, అసలు ఇలాంటి పిటిషన్ ఇంతకుముందు ఎప్పుడు కూడా దాఖలు కాల, ఇది ఒక కొత్త ఛాలెంజ్ కోర్టు ముందు. సహనిందితుడిగా ఉన్న వ్యక్తి తను బెయిల్ ఏదో తను చూసుకోవాలి కానీ ఇతరుల బెయిల్ ఇవ్వకూడదని అంటామంటే ఇది మెయింటైనబిలిటీ అంటారు దీన్ని. ఈ పిటిషన్కి అసలు మెయింటైనబిలిటీ ఉందా లేదా అనేది ఇప్పుడు జడ్జి గారికి కూడా అనుమానం వచ్చింది. దాని మీద మీ వాదనలు మీ అభ్యంతరాలు ఏంటని అడిగినప్పుడు వాళ్ళు తరపున హాజరైన లాయర్ చెప్పింది ఏంటంటే, వాళ్ళిద్దరూ కూడా అప్రూవర్స్గా మారతామని చెప్పారు. అప్రూవర్స్గా మారటం అనేది మా క్లయింట్ అంటే చెవిరెడ్డి గారికి కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. అందువల్ల మేము ఈ పిటిషన్ని మేము ఎదురిస్తున్నాము, అంటే అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాము, ఇవ్వటానికి వీలు లేదు అనే ఒక పిటిషన్ వేశారు. ఆయన కోసం బెయిల్ వేసుకుంటే పెద్ద విచిత్రం ఏం లేదు, అది మెయింటైనబిలిటీ ఉందా లేదా అనే ప్రశ్న రాదు. అసలు ఇప్పుడు ఇవ్వటమా వద్దా అనే క్వశ్చనే తప్ప. ఇప్పుడు ఏంటంటే అసలు ఇది ఈ ఎలా టేకప్ చేయాలి, చేయటానికి అర్హత ఉందా లేదా అనేది వాళ్ళ జడ్జి గారికి కూడా అనుమానం వచ్చిన మీదట డిసెంబర్ 2వ తారీఖు వాయిదా వేశారు. ఇప్పుడు డిసెంబర్ 2న మళ్ళీ దీని మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ జరిగినప్పుడు రెండు తరపుల వాదనలు వింటారు. విన్న తర్వాత న్యాయ సూత్రాల ప్రకారం అసలు సహనిందితుడు వేరే వాళ్ళ అదే కేసులో నిందితులకి బెయిల్ ఇవ్వద్దని అభ్యంతరం చెప్పటానికి ఆస్కారం ఉందా, అసలు ఏ బేసిస్ మీద ఆయన అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాడు. ఒకవేళ వాళ్ళు అప్రూవర్స్గా మారితే మారతారు, మారినా వాళ్ళు అప్రూవర్స్గా మారినందువల్ల ఈయనకి పడే శిక్ష కానీ పెరగటం తగ్గటం ఏమి ఉండదు కదా. ఇప్పుడు నువ్వు తప్పు చేసావా లేదా అన్నది ఇక్కడ పాయింట్. అంతకుముందు మొత్తం అందరూ కూడా అప్రూవర్స్గా మారితే మారతారు. మారినప్పుడు
అంటే చెవిరెడ్డి గురించి ఏమైనా కీలక విషయాలు వీళ్ళిద్దరికీ తెలుసు అంటారా? ఆ భయంతోనే చెవిరెడ్డి
అవును, చెవిరెడ్డి ఖచ్చితంగా చెవిరెడ్డి గురించి వాళ్ళకి తెలుసు. ఎందుకంటే చెవిరెడ్డి డెన్స్ నిర్వహించిన దాంట్లో ఆయన ముఖ్య పాత్ర వహించాడు కాబట్టి అది ఆ విషయం వాళ్ళకి కూడా తెలుసు. ఎందుకంటే ఈ కుంభకోణం మొత్తం ఒకటే గొడుగు కింద జరిగింది. డెన్నల నిర్వహణ, డెన్నల దగ్గరికి డబ్బులు పంపటం, తర్వాత ఈ షాపుల నుంచి కలెక్షన్ చేయటం, తర్వాత వీటిని డిస్టిలరీస్కి పంపటం, డిస్టిలరీస్ నుంచి వచ్చిన కిక్ బ్యాక్స్ని మళ్ళీ డబ్బులు నగదు రూపంలో తీసుకురావటం, ఇదంతా నగదు రూపంలో జరిగి చాలా మీకు తెలుసు డెన్నలే పెట్టారు గోడౌన్స్ లాగా. గతంలో మద్యం కోసం గోడౌన్లు పెట్టిన సందర్భం ఉంది కానీ డబ్బు కోసం గోడౌన్లు పెట్టిన సందర్భం లేదు. ఎందుకంటే డబ్బు ఎప్పుడు కూడా ఇట్లా ఉండేది కాదు, ఆన్లైన్ చెక్కుల రూపంలోనూ బిజినెస్ జరుగుతుంది తప్ప ఇలా జరగదు కదా. ఇది మొత్తం నగదు రూపంలోనే జరగటంతో ఇది మద్యాన్ని ఎలా అయితే గోడౌన్లో పెడతారో మద్యం ద్వారా వచ్చిన అక్రమ డబ్బులను కూడా గోదాముల్లో దాయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ గోదాముల నిర్వహణలో ఈయన పాత్ర కూడా ఉంది. ఎందుకంటే తాడేపల్లి గోదాముల నుంచి ఎలక్షన్ ఖర్చుల కోసం వివిధ అభ్యర్థులకి పంపమని చెప్పినట్టు చెవిరెడ్డి చెప్పటం, Chevireddy one of the person ఈ డెన్నలకి ఆర్డర్స్ ఇవ్వటంలో ఒక ఇద్దరు వ్యక్తులకి అధికారం ఇచ్చారు, అందులో చెవిరెడ్డి కూడా ఉన్నాడు. కాబట్టి అతని పాత్ర బయటకు వస్తుంది అనేది చెవిరెడ్డికి అనుమానాలు ఉన్నాయి. తర్వాత వాళ్ళిద్దరూ అప్రూవర్గా కనుక మారితే ఇక మొత్తం ఇది జగన్మోహన్ రెడ్డి గారి గడపలో కూడా వెళ్ళిపోయినట్టే ప్యాలెస్లోకి. వెరీ ఈజీ, ఇంక అంతే కదా. ఇప్పుడు అల్టిమేట్ లబ్ధిదారు ఆయనే, అసలు కీ రోల్ ప్లే చేసింది వీళ్ళిద్దరే, సత్యప్రసాద్, వాసుదేవరెడ్డి. తర్వాత అతనేమో అనఫిషియల్గా చేసింది రాజకేష్ రెడ్డి, అట్లా రాజశేఖర్ రెడ్డి, అట్లా చాలామంది ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఇది ఇక్కడ కనుక అడ్డుకట్ట వేయకపోతే ఈ తాడేపల్లి ప్యాలెస్లోకే వెళ్తుంది ఈ విచారణ. వాళ్ళు చెప్పేసేది మమ్మల్ని ఆదేశించిందే జగన్మోహన్ రెడ్డి గారు, రోజువారీ కూడా మేము వసూళ్లు చేసి ఇదిగో ఫలానా ఫలానా వాళ్ళకి ఇచ్చేవాళ్ళం, లేకపోతే ఫలానా గోడౌన్లకు చేర్చాము, ఎంత చేర్చింది అప్రాక్సిమేట్గా చెప్పేయగలరు వాళ్ళు. కాబట్టి వాళ్ళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇందులో ఎంత కీలకంగా వ్యవహరించాడో ఇప్పుడు ఆయన పరిస్థితి అంత ప్రమాదకరంగా మారింది. వీళ్ళిద్దరు కనుక అప్రూవర్స్గా మారితే కనుక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వాళ్ళ అబ్బాయి మోహిత్ రెడ్డి, వీళ్ళందరికీ. కాబట్టి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రూల్స్కి వ్యతిరేకమైన లేకపోతే న్యాయశాస్త్రానికి వ్యతిరేకమైన తనకైతే ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. అందుకే దానికి ప్రొసీజర్లుగా వేయొచ్చా లేదా అనేది తర్వాత మాట. ముందు పిటిషన్ అయితే వేసేసాడు. ఇప్పుడు దేశంలో ప్రతి వాళ్ళకి స్వేచ్ఛ అయితే ఉంది కదా. ఇప్పుడు కోర్టు కూడా నువ్వు వేయటానికి వీలు లేదు అనలేదు కదా. తీసుకున్న తర్వాత అసలు ఇతను వేయటానికి ఏ విధంగా కోర్టు పరిమితి ఉంటుంది, చట్టాలు ఎలా అనుమతిస్తాయి, తీసుకోవాలా వద్దా అనే మీమాంసలో అయితే పడేసాడు కదా. ఇప్పుడు కోర్టు అయితే అవుట్రైట్గా రిజెక్ట్ చేయలే. ఇది కొత్తగా ఉంది, వింతగా ఉంది, విచిత్రంగా ఉంది, మనం ఎప్పుడూ వినలేదు. నిందితులకి బెయిల్ పిటిషన్ ఇవ్వద్దని ఇంకొక నిందితుడు వేయటం, అతనికి అభ్యంతరాలు ఏంటనేది అయితే వినాలి కదా. ఏదో ఒక సమస్య లేకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళరు. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కనపడే నొప్పులు కొన్ని ఉంటాయి, కనపడని నొప్పులు కూడా కొన్ని ఉంటాయి. కనపడని నొప్పులు కూడా ఆయన ఎక్స్రే తీసో స్కాన్ తీసో పట్టుకోవాలి తప్ప నువ్వు నా దగ్గరికి వచ్చావు కానీ నా కంటికి నొప్పి కనపట్టలేదంటే ఎట్లా కుదురుతుంది? అదే సేమ్ ఇప్పుడు పరిస్థితి జడ్జి గారికి నీకుండ అభ్యంతరాలు ఏంటి అన్నప్పుడు ఆయన కొన్ని చెప్పుకోలేని పరిస్థితుల్ని చెప్పాడు. కాబట్టి ఆయనకుండ అభ్యంతరాలు, అతను అప్రూవర్గా మారితే ఈయనకు వస్తున్న ప్రమాదం ఏంటి, ఇవన్నీ కూడా కొంచెం లోతు సునిశ్చితంగా ఆలోచిస్తుంది ఇప్పుడు కోర్టు. అంటే ఈయన పాత్ర ఉండబట్టే ఈయన అంత భయపడుతున్నాడు, లేకపోతే ఈయనకన్నా ముందున్న 35 మంది ఉన్నారు నిందితులు అనుకుందాం, వాళ్ళు అప్రూవర్స్గా మారుతారు. మారితే అసలు నువ్వే కనుక తప్పు చేయకపోతే వాళ్ళు అప్రూవర్స్గా మారినా కూడా నీకు వచ్చిన ప్రమాదం ఏం లేదు కదా. అంటే నువ్వు తప్పు చేసావు కాబట్టి నువ్వు ఇతరుల బెయిల్కి నువ్వు అభ్యంతర పెడుతున్నావు, నీకు ప్రమాదం ఉందని నువ్వు భయపడుతున్నావు, నీ పాత్ర ఉందని నీకు తెలుసు కాబట్టి నీలో ఆ జంకు మొదలైంది. జడ్జి గారి ముందు కూడా ఇంచుమించుగా ఇట్లాంటి వాదన వాళ్ళు వినిపించాలి, అంతే కదా. ఇప్పుడు నువ్వు నీకు బెయిల్ కోసం నువ్వు అడగటంలో అడగొచ్చు, నీకు హక్కు ఉంది. వాళ్ళకి ఎందుకు ఇవ్వద్దు అనేది వాళ్ళు అప్రూవర్గా మారే స్వేచ్ఛ వాళ్ళకి లేదా? నేరం చేసే స్వేచ్ఛ ఎంత ఉందో అప్రూవర్గా మారే స్వేచ్ఛ కూడా ఉంది, అంతే కదా. మరి అట్లాంటప్పుడు వాళ్ళకుండా స్వేచ్ఛని హరించడానికి చెవిరెడ్డి ఎవరు? ఇప్పుడు వీళ్ళందరూ మాట కలుపుకుని చేశారు. తర్వాత జరిగిన తర్వాత అనేక రకాల పరిస్థితులు వచ్చినాయి. ఆయన సెక్షన్లు వేరు, A1 A2 అయ్యాడు, A3 అయ్యాడు. నువ్వు డైరెక్ట్గా ఇన్వాల్వ్ కాలేదు కాబట్టి ఏదో డెన్లో వాళ్ళు తీసుకొచ్చిన డబ్బులు నిర్వహణ వరకే నువ్వు చేసింది, లేదా లేకపోతే మధ్యలో ఏదో మీడియేటర్గా చేసావు, అందువల్ల నీకు పెద్ద శిక్ష పడపోవచ్చు. మరి వాళ్ళకి శిక్ష పడుతుంది, వాళ్ళు అదే చెప్తారు, మాకు ఈ కుంభకోణంలో మాకు వచ్చింది తక్కువ శిక్ష, A1 A2 A3గా ఉన్నాం మేము, కానీ అసలు లబ్ధిదారులు వేరే ఉన్నారని వాదన వాళ్ళు చెప్తారు కదా. అసలు డెన్నులు నిర్వహించింది వేరు, వాళ్ళ పర్మిషన్లతోనే జరిగినాయి, మేము తీసుకెళ్ళి వాళ్ళకి అప్పచెప్పామే తప్ప మాకు ఇంత శిక్ష ఎందుకు అని రేపు వాళ్ళు వాదించేది కొంచెం కేసు డీటెయిల్స్ మొత్తం రేపు బజారుకి రాబోతున్నాయి. అసలు right from the horse mouth అంటారు. అంటే ఎవరైతే చెప్పాలో వాళ్ళ నోటమ్మట వస్తేనే ఆ వాటికి విలువ ఉంటుంది. ఎవరో చెప్తే ఒకళ్ళ తరపున విలువ ఉండదు. ఎవరైతే ఆ కేసులో రెండో ముద్దాయిగా మూడో ముద్దాయిగా ఉండి అసలు కీలక పాత్ర వహించారో ఈ డబ్బుల్ని రాబట్టడంలో కానీ వచ్చిన డబ్బుల్ని తీసుకెళ్ళి పెద్దలకు అందించడంలోనూ వాళ్ళు రిస్క్ పడి వీళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళే అదే చెప్తారు రేపు కోర్టులో. చెప్పినప్పుడు అసలు ఈ ఇందులో ఉన్న కీలకమైన అంశాలన్నీ బయటకు వస్తాయి. అప్పుడు విచారణ అధికారులకు కూడా పని సులువు అవుతుంది. ఎందుకంటే వాళ్ళే కోర్టులో అఫీషియల్గా వాంగ్మూలం ఇస్తున్నారు, అయ్యే పెద్ద ఎవిడెన్సెస్ కాబట్టి వీళ్ళు ఇచ్చిన ఎవిడెన్సెస్ని పట్టుకుని వాళ్ళు కేసు డైరెక్షన్ని రేపు ఛార్జ్ షీట్లు ఫైల్ చేయటంలో కానీ అన్నీ కూడా కొంత ఈజీ అయిపోతుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you Masravani. మన వీక్షకులు.